వాతావరణం బాగాలేదని ఖాళీ చేసామన్నారు, సామాన్ తీసి వెళ్ళిపోతున్నామండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ 25 సంవత్సరాలండి.
25 సంవత్సరాల నుంచి. అంటే మరి మీకు ఈ రోడ్డు ఉంది కదా, రోడ్డు కూడా పడిపోయింది కదా?
రోడ్డు 16, 9 రోడ్లు అడిపోయండి.
9 రోడ్లు పడిపోయినాయి.
ఆ పక్కన 2 రోడ్లు అడిపోయండి.
మీకు ఇది ఒక ఇల్లేనా ఇంకో ఇల్లేనా?
ఇదే అండి జగన్ గారు స్థలం ఇచ్చారండి. అంటే డబ్బులు మరి డబ్బులు 1,80,000 ఇస్తారంట, సరిపోవు కదండి.
మరి అక్కడికి ఎందుకు?
మరి మళ్ళీ అప్పు చేస్తే మళ్ళీ అది ఇది పోద్దనేసి కట్టుకోవడం మనసు అలా ఉంచామండి.
అవును. మరి తర్వాత ఇక్కడ గవర్నమెంట్ అఫీషియల్స్ ఎవరైనా వచ్చి ఏమన్నారు వాళ్ళు వచ్చి?
బోల్డు మంది వచ్చారండి. ఏమన్నారు, ఎదరికి తీసుకెళ్తున్నారండి, భోజనాలు అవి పెడుతున్నారు, పెడుతున్నారు.
భోజనాలు పెడుతున్నారు. అంటే ఇప్పుడు ఇల్లు పడిపోయింది కదా, వేరే ఇల్లు ఇస్తానని కదా, ఎక్కడ ప్లేస్ ఇస్తానని కదా.
ఇంకా ఏం అనలేదండి.
మీరు ఇక్కడ ఏం చేస్తారు?
కొట్టండి, ఇదే కొట్టు.
కొట్లు నడుపుకుని మీరు జీవనం.
అంతే అండి, మరి ఏం చేస్తాం.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మేము నలుగురు ఉంటారండి, నలుగురు ఉంటాం.
నలుగురు. ఇప్పుడు నలుగురు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నాను, మరి ఏం చేయం.
అలాగే.
సుబ్బలక్ష్మి అనేది రికార్డ్ అవ్వదు, నువ్వు రాసుకో.
ఓకే, నేను చూసుకుంటాను. వైర్ ఇచ్చేయండి, ఇంకా మీతో పాటు కట్టండి.
ఎంతసేపు ఇది ఒకటే కదా.
కొంచెం వెనక్కి రండి.
3 రోజులు పాటు చెప్పుకున్నారా?
రోడ్డు ఉన్నా బాబు, గవర్నమెంట్ మాకు ఏం దారి చూపించదండి.
బాబాయ్ ఎక్కడికి?
నీళ్ళు పర్వాలండి.
జనాలు ఉన్నారు అప్పుడు
డబ్బులు ఏమీ లేవు, ఏమి ఉండవు.
ఇక్కడ 55 సంవత్సరాలు బట్టి ఉంటున్నాం. ఇక్కడికి వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది.
అవును. మీకు తుఫాన్లు వచ్చినప్పుడల్లా ఇది కోసుకుంటూ వచ్చేస్తుందా?
వచ్చేస్తుందండి. మేము అది ఇప్పుడు ఉన్న పాతిళ్ళు అలాగ అద్దుకుంటా వస్తానే ఉంటున్నాం మేము. మాకైతే మాకు ఇంత స్థానం మాకు కూడా ఇవ్వలేదు. మేము ఇక్కడే ఉంటున్నాం అన్ని సంవత్సరాలు బట్టి.
50 ఏళ్ళ నుంచి మీరు ఏం చేస్తారు ఇక్కడ?
ఏం చేయట్లేదు. మా వాళ్ళు ఆటకెళ్తే తెచ్చింది మేము అలాగా సంసారం అలా చేస్తున్నాం.
ఏటకెళ్ళి చేపలు పడుతూ ఉంటారు, మీరు ఇంట్లో సంసారం సాగిస్తారు, కూలి పని చేసుకుంటారు.
కూలిపాటే అండి మాకు.
మరి ఇప్పుడు లోపల నుంచి ఇప్పుడు మీ ఇంటి వరకు వచ్చేసింది కదా, మీకు ఎప్పుడైనా గవర్నమెంట్ వచ్చి మీకు వేరే దిక్కున ఇల్లు ఇస్తామని గట్రా ఏమైనా చెప్పారా?
వాళ్ళు ఇచ్చినా సరే అండి, ఇక్కడ సర్పంచ్ ఉన్నాడు కదా ప్రెసిడెంట్ మాకు రాయనని ఖచ్చితంగా చెప్పేసాడండి.
ఎందుకని?
ఏమో అండి, మేము ఏం చేస్తామో మాకే తెలియట్లేదు.
మీకేనా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీనా?
అందరికి ఇచ్చారు, చాలా మందికి ఇచ్చాడు, మా కుటుంబానికి ఇవ్వలేదండి.
ఆహా.
అగో అక్కడ ఇక్కడ తెలుగులో ఉన్నారు, వాళ్ళకి ఇవ్వలేదండి. కొంతమంది తెలుగులోకి ఇచ్చారండి.
ఇప్పుడు ఈ ఇల్లు కూడా పడిపోతే మీ పరిస్థితి ఏంటి?
ఎక్కడ ఉండాలో మాకే తెలియలేదండి. మాకు స్థాన బలం కూడా లేదు, ఎక్కడికైనా వెళ్దామన్నాను మరి మాకు ఏ దారి లేదండి. ఇప్పుడు జగన్ బాబు అన్న ఇప్పుడు మేము పేర్లు రాసి పెట్టుకున్నాం, వస్తాయని ఆశతో ఉన్నామండి.
ఇప్పుడు Pawan Kalyan కదా మీ ఎమ్మెల్యే గారు, మరి ఆయన వచ్చాక ఎవరైనా వచ్చి ఇలా చేస్తాం ఏమైనా అని చెప్పారా?
Pawan Kalyan అండి చెప్పలేదండి, ఎవరు వచ్చి చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు.
అధికారులు నిన్న వచ్చారంట కానీ మరి ఏం చెప్పాడో మేము ఆలకించలేదండి. మరి వంగాయ గీత కట్ట వచ్చారు కానీ ఆలకించలేదు మేము. మా పిల్లలకి తిండి ఎట్టలేని పరిస్థితిలో ఉన్నామండి.
It's okay.
మా బతుకు తినాలండి జగన్ బాబే మరి అది Pawan Kalyan చెయ్యాల. ఆయన మీద ఆధారపడి ఉన్నాం. 3 నెలలు పోయాక మాకు ఆధారం ఏదో చూపిస్తానన్నాడు ధర్నా చేస్తేనే. ఆ ధర్నాలోనూ చెప్పాడు ఆయన వచ్చి, ఆ Pawan Kalyan వచ్చి ఆ బాబు చేస్తాడని మరి కొండంత ఆశతో ఉన్నాం.
ఓకే.
మా బతుకు దినాలన్నీ ఆయన మీద ఎట్టుకున్నాం, ఆశలన్నీ ఆయన మీద ఎట్టుకున్నాం మేము. మరి నా పేరు సొక్క రత్నం అండి.
లక్ష్మి రత్నం.
రత్నం, సొక్క రత్నం.
Modi ji, Modi ji నమస్తే భాయ్. Nara Chandrababu Naidu గారు. మమ్మల్ని
హలో.
వెళ్ళిపోనా?
మత్స్యకారులంటే ధర్నా చేస్తారు కదా, ధర్నా అంటే ఏమనుకుంటున్నారు? మత్స్యకారులకి పోటీ.